సాంబశివరావు గారిని మన rural CI.
Okay sir. అవును సార్.
ఇవన్నీ చేయాలి. ముఖ్యంగా మనం కామన్గా ఈ కోవిడ్ తర్వాత కూడా కీళ్ళ నొప్పులు, తుంటి కీలుకి రక్త సరఫరా తగ్గిపోయి బోన్ ఎండిపోవడము, దీన్ని ఎవాస్కులర్ నెక్రోసిస్ అంటారు. ఇవన్నీ ఎక్కువ చూస్తున్నాము ఇది వరకు కాలం కంటే. అలాగే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్, మెయిన్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఫ్యాక్టర్ అనేది టెస్ట్ చేసుకోవాలి. కొన్నిసార్లు ఒక 90% మెంబర్స్లో ఈ ఆర్ఏ ఫ్యాక్టర్ అనేది పాజిటివ్ ఉంటుంది. కొంతమందిలో నెగిటివ్ వచ్చిన వాళ్ళలో, బట్ ఈ కీళ్ళ నొప్పులన్నీ తెల్లవారుజామున వేలు బిగుసిపోయి ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళలో యాంటీసీసీపీ యాంటీబాడీస్ అనే టెస్ట్ కూడా చేసుకోవాలి. ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అనే వాళ్ళలో HLA-B27 అనే టెస్ట్ చేసుకోవాలి. సో యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు దానికి సంబంధించిన ఆహారం అంటే కొన్ని వెజిటేరియన్ డైట్లో క్యాబేజ్, కాలీఫ్లవర్, టొమాటో, వంకాయ, పాలకూర, పన్నీర్ ఇలాంటివి మనం మోతాదు తగ్గించుకొని తీసుకోవాలి. అండ్ నాన్ వెజిటేరియన్లో అయితే ఈ మటన్, ప్రాన్స్ లాంటివి తగ్గించుకోవడం.
ఫిష్, చికెన్, ఎగ్వి ఎప్పుడైనా వీక్లీ వన్స్ లాగా తీసుకోవడం. తర్వాత వాటర్ బాగా తీసుకోవాలి. కొన్నిసార్లు ఈ యూరిక్ యాసిడ్ అనేది కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళలో కూడా చాలా తరచుగా చూస్తుంటాము. అందువల్ల మన యూరిక్ యాసిడ్ ఏదైనా డౌట్ ఉంది అంటే కిడ్నీ సంబంధించిన వర్కప్ కూడా చేసుకోవాలి. ముఖ్యంగా అన్ని విధాలుగా ఏ వాతం తీసుకున్నా కూడా మన హైట్, వెయిట్కి సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సో మన body mass index weight by height square అని తీసుకోవాలి. లేదా సింపుల్ క్యాలిక్యులేషన్లో మన హైట్ సపోజ్ 170 సెంటీమీటర్స్ అంటే ఒక 70 కిలోస్ అలాగ ఉండాలి. 180 సెంటీమీటర్స్ అంటే 80 కిలోస్. ఇది మ్యాక్సిమం ఉండాల్సిన హెల్తీ వెయిట్. సో చాలా మంది ఇది కానీ మనం గమనించుకొని దాని తగ్గట్టు కొంచెం డైట్లో మార్పులు తీసుకోగలిగితే ఈ బాడీ వెయిట్ అనే లోడ్ జాయింట్స్ మీద తగ్గించుకొని ఇక్కడున్న ఇన్ఫ్లమేషన్ ని మనం తగ్గించుకొని నొప్పులు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. దానికి తగ్గట్టు క్రమం తప్పకుండా వ్యాయామం, మంచి ఆహారం తీసుకోవడం. అండ్ ఈ కాలంలో ఎక్కువ
సెలబ్రేట్ చేసుకుంటాము. ఇది 1996లో యూకేలో స్టార్ట్ అయింది. దీని గ్రావిటీ ఎక్కువ ఉండడం వల్ల, అంటే మా సొసైటీలో దీని బర్డన్ ఎక్కువ ఉండడం వల్ల అది వరల్డ్ వైడ్ సెలబ్రేట్ చేయాలని చెప్పేసి యూలర్ ఆర్గనైజేషన్ డిసైడ్ చేసి దాని ద్వారా మనం చేస్తున్నాము. Every year October 12th iceberg phenomenon అంటాం. మనకు కనిపించేది ఓన్లీ టిప్ ఒకటే కనిపిస్తుంది, లోపల చాలా డిసీజ్ బర్డన్ అనేది సొసైటీలో చాలా ఎక్కువ ఉంటుంది. ఈ బర్డన్ ఎంత ఉంది అంటే స్క్రీనింగ్ మెకానిజం ద్వారా మనము ఈ డిసీజ్ని ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇది ఎందుకు ఐడెంటిఫై చేయాలని అంటే ఇది ట్రీట్మెంట్ కనుక లేట్ చేస్తే మనకి ఆర్థరైటిస్ ఎక్కువైపోయి సెకండరీ ఆస్టియోఆర్థరైటిస్ అంటాము. దానివల్ల వచ్చేసి కీలు మొత్తం అరిగిపోయి వాళ్ళకి క్రిపుల్డ్ అయిపోతారు, అంటే నడిచేదానికి కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. సో వీళ్ళకి ముందుగానే ఐడెంటిఫై చేసి సైనోవైటిస్ స్టేజ్లో ఐడెంటిఫై చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోగలిగితే కనుక వీళ్ళకి ఈ క్రిపులింగ్ అనేది తగ్గించేసి సొసైటీ మీద బర్డన్ తగ్గించడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి స్క్రీనింగ్.
డాక్టర్ వివేకానంద రెడ్డి గారు, డాక్టర్ శశిధర్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఈ డిజీజ్ ఎంత సొసైటీలో బర్డెన్ ఉందో మీ అందరికీ అవగాహన ఉంటుంది. దానికి ఎస్పెషలీ ఈ కీళ్ళ నొప్పులు అనేది ప్రతి ఇంట్లో చూస్తాము. ప్రతి ఇంట్లో ఎల్డర్స్కి మనం చిన్నప్పటి నుంచి మోకాళ్ళ నొప్పులు అవన్నీ అంటే దీనికి ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో డాక్టర్స్ ఇద్దరు మనకు చెప్పారు. మన అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో క్వాలిఫైడ్ ఆర్థోపెడిషియన్స్ 5 మంది ఉన్నారు. డాక్టర్ వివేకానంద రెడ్డి గారు, డాక్టర్ శశిధర్ గారు అండ్ డాక్టర్ విక్రమ్, డాక్టర్ జ్యోత్స్న, డాక్టర్ చరణ్ గారు ఉన్నారు. అందరూ ఈ సందర్భంగా ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా మనం 2 స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేశాము. ఒకటి arthritis screening package 1 and advance screening package అనేసి. ఈ సేవలు అందరూ nellore ప్రజలందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అక్టోబర్ 12 వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఈరోజు ఈ ర్యాలీ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ ఆర్థరైటిస్ గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం, అదేవిధంగా వాళ్ళ జీవన విధానంలో మార్పు కలిగించి వాళ్ళు హ్యాపీగా ఎటువంటి పెయిన్ లేకోకుండా ఉండాలనే దాని మీద ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ బిజీ లైఫ్లో చాలామంది ఈ ఫాస్ట్ ఫుడ్ తినటం, అదేవిధంగా స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవటం, దాని మూలన రకరకాల వ్యాధులు వస్తాయని, అందులో ముఖ్యంగా ఈ ఆర్థరైటిస్ రావటం, అది కూడా వాళ్ళు తెలుసుకోలేకపోవటం, ఈ పెయిన్తోనే వాళ్ళు కంటిన్యూ అవ్వటం, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీన్ని ఎంత సింపుల్గా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ చిన్న చిన్న మెడికేషన్ ద్వారా అవేర్నెస్ కలిసి దాని ప్రాబ్లం నుంచి బయటపడే విధంగా మన డాక్టర్స్ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మంచి ట్రీట్మెంటు, అవగాహన కల్పించడం కోసం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉన్నా పెయిన్స్ సంబంధించి ధైర్యంగా వచ్చేసి డాక్టర్ అడ్వైస్ తీసుకుని, భయాలు ఉంటాయి చాలామందికి, వెళ్తే లైఫ్ లాంగ్ వాడాలందా మన డాక్టర్ గారు అందరూ చెప్పారు, లైఫ్ లాంగ్ వాడాలా ఈ మెడిటేషన్ తింటే, కాబట్టి ఎందుకులే అని ఆ పెయిన్తో జర్నీ చేస్తూ ఉంటారు. అది ఇంకా ఇంకా కాంప్లికేషన్స్ అయ్యి రేపు చాలా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందుగానే ఎర్లీ సైన్స్ వచ్చినప్పుడే తగినంత విధంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవటం, ట్రీట్మెంట్ తీసుకోవటం వలన వాళ్ళు మరింత ఇబ్బందులు కాకుండా హ్యాపీగా పెయిన్ ఫ్రీ లైఫ్ పొందుతారని అనుకుంటున్నాం. ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి అందరికి కూడా, డాక్టర్స్ అందరికి కూడా thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
నేను All India Human Rights AP State coordinator. నేను నా మోకాళ్ళకు ఆపరేషన్ చేయించుకోవాలని లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో హైదరాబాద్ నుంచి ఈ రోజు వరకు, సారీ, హైదరాబాద్లో తిరిగాను, nellore లో చాలా డాక్టర్లు కలిశాను. ఇంతమందిని కలిసిన తర్వాత కూడా నాకు ఎవరు కూడా ఆపరేషన్ చేయండి అప్పుడు అపోలో హాస్పిటల్ వివేకానంద రెడ్డి గారి దగ్గరికి వస్తే ఆయన నా బ్లడ్ టెస్ట్ అన్ని చేయించి కొన్ని మందులు ఇచ్చి ముందు కుడికాలు ఆపరేషన్ చేశారు. అది అయిన ఒక 4 నెలల తర్వాత మళ్ళీ ఎడంకాలు ఆపరేషన్ చేశారు. అది చేసిన తర్వాత నేను ఈరోజు 60-70 స్టెప్స్ ఎక్కే కెపాసిటీ కూడా నాకు వచ్చింది. ఈరోజు మీ అందరితో కలిసి నేను చిల్డ్రన్స్ పార్క్ నుంచి అపోలో హాస్పిటల్ వరకు ఎంతో స్పీడ్గా నడుచుకుంటా వచ్చాను అంటే ఆ క్రెడిట్ మొత్తం డాక్టర్ వివేకానంద రెడ్డి మరియు ఆయన తోటి ఉన్న అపోలో స్టాఫ్ మొత్తానికి ధన్యవాదాలు.